ఇండ్లు లేని గరీబోళ్లకు ఇల్లు కట్టిస్తామని అప్పటి పాత సర్కార్ హామీలిచ్చింది. అన్నట్లే కోట్లకు కోట్లు ఖర్చు పెట్టింది. ఇక అటు పనంతా దగ్గర పడ్డది. రేపో మాపో కాయిదాలు ఇస్తారు, మనం కొత్త ఇంట్లకు పోతున్నామని పేరొచ్చినోళ్ళంతా మురిసి ముప్పందు అయ్యిర్రు. కానీ ఇంతలా దేవుడు వరం ఇచ్చినా కూడా ఎవరు అడ్డుపడ్డట్లు సర్కారు ఇండ్లు ఇస్తానికి అంతా తయారైన యాళ్ళ ఎన్నికల కోడువడి ఎక్కడిదక్కడ అయిపోయింది. కట్టిన ఇండ్ల కథ ఇగో గింత సంకతనంగా ఉంది. ఆర్మూర్ల అరవై, అంకపూర్ల నూట అరవై, పెరికిట్ల ఎనభై, మొత్తం మూడు వందల ఇండ్లు కట్టనైతే కట్టిర్రు గాని కట్టిన ఇండ్ల ఎవళ్ళొచ్చి ఉండక అట్లనే ఈగిలుతున్నాయి. చుట్టూ ఎటు చూసినా కంప చెట్లు, పిచ్చి చెట్లు ఇంతింత పొడుగు మొలిచి ఎనడో పడవబడ్డ కొంపలెక్కనే తయారైంది. నిర్మల్ జిల్లా ఆర్మూర్ పట్టణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ముచ్చటకిది. కట్టనైతే కట్టిర్రు గాని ఇదివరదాకా జనాలకు ఇచ్చింది లేదు, జనం పోయి అందులో ఉన్నది లేదు. దీంతోని ఇడిచిపెట్టిపోయిన ఇళ్ల లెక్కనే ఎక్కిరిస్తున్నాయి. గోడలన్నీ మషమషయి ఎండకెండి వానకు తడుస్తున్నాయి. ఓ సున్నం లేదు, ఓ కలర్ లేదు. అసుంటొచ్చి చూసినోడు అంతకన్నా దిక్కులేదు. ఇటు షేయి పార్టీ సర్కారోళ్ళు ఇందిరమ్మ ఇండ్లన్నారు. ఎనిమిది నెలల సంధి వాటి ఊసే లేదు. పోనీ ఇవ్వనే ఇర్రి అనంటే ఎవల్లో కట్టించిన ఇండ్ల ముచ్చట మాకెందుకు అన్నట్లు చేస్తుర్రు. అయినా ఏదైనా సర్కారే కదా, వాళ్ళకేసినట్లు మీకు కూడా ఓట్లేసి గెలిపించినాం, జరగి ఇండ్ల ముచ్చట పట్టించుకొని దబ్బిన వంచితే సంబరపడతాం సార్ అని అంటుర్రు అటు దిక్కుండే జనాలు.
ప్రభుత్వం ఈరోజు కనీసం రాజకీయంగా ఎన్నికల సందర్భంగానే ఓట్ల కోసం మా దగ్గరకు వస్తారు తప్ప మా సమస్యలు ఎవరు కూడా పట్టించుకొని పరిష్కారం చేసేయడానికి ప్రయత్నం చేయట్లేదు. వెంటనే ఇప్పుడు కట్టినటువంటి ఇండ్లను కనీసం పేదలైనటువంటి నిరుపేదలందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లని వెంటనే ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
గదన్నట్లు ఈ అన్న ఇట్లంటుంటే ఇంకో పెద్ద మనిషి ఏమంటుండో గది చూడుర్రి.
ప్రభుత్వం ఇవాళ ఇందిరమ్మ రాజ్యము, ఇంటింట సౌభాగ్యము, కేసీఆర్ దోసుకున్నాడని చెప్పినటువంటి అచి- అధికారంలోకి వచ్చిన ప్రభుత్వము మరి తక్షణమే ఈ మూడు ఈ నియోజకవర్గాలు ఉన్నటువంటి గ్రామాలల్లో ఈ ఇళ్లను ప్రజ పేద ప్రజలకు పంచాలని మేము ఇలా డిమాండ్ చేస్తున్నాము.
గిట్లుంది ముచ్చట. హీరో విలన్ కొట్లాడుకుని నడుమల జోకర్ గాన్ని చంపినట్లు మీరు మీరు రాజకీయాలకు పోయి వట్టిగా మమల నాగం బట్టియ కుర్రి, జర గీ ఇండ్ల పంచాది తెంపి పుణ్యం కట్టుకోర్రి సారని ఒక తీరుగా అడుగుతుర్రు. చూడాలి మరి ఏం చేస్తారో సర్కారు.